ఆ రాష్ట్రంలో అధికార మార్పిడి ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇది అసెంబ్లీ ఎన్నికలకే పరిమితమవుతుంది. లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి కమలం పార్టీ సత్తా చాటుతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ హిమాచల్ ప్రదేశ్లో రాజకీయం ఆసక్తికరంగా మారింది. కారణం అధికారంలో ఉన్న ప్రభుత్వం అస్థిరంగా ఉండటమే. అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్నికలు కీలకంగా మారాయి. హిమాచల్ ప్రదేశ్లో తాజా రాజకీయ పరిణామాలపై ఇవాల్టి STATE SCAN.
పర్యాటకులకు స్వర్గధామం, మంచు కురిసే చల్లని వాతావరణం. అయితేనేం హిమాచల్ ప్రదేశ్లో రాజకీయాలు మాత్రం ఎప్పుడూ సెగలు కక్కుతుంటాయి. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి అధికార ప్రతిపక్షాలు నువ్వా నేనా అనే స్థాయిలో పోటీ పడతాయి. ఇక్కడి ఓటర్లు సైతం ఎప్పుడు ఎవరికి పట్టం కడతారో చెప్పడం కష్టమే. రాష్ట్రంలో అధికార పార్టీ ఓడిపోయే ఆనవాయితీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కొనసాగుతోంది. రాష్ట్ర కాంగ్రెస్ సర్కారుపై ఎమ్మెల్యేల తిరుగుబాటు తాజాగా రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఇరవై ఐదున నాలుగు లోక్సభ స్థానాలతో పాటు ఆరు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్రంలో ఉన్న అధికారాన్ని నిలుపుకోవడానికి కాంగ్రెస్కు, తిరిగి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి బీజేపీకి ఈ ఎన్నికలు కీలకంగా మారాయి. రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్, బీజేపీ మధ్య మారుతున్న లోక్సభ ఎన్నికల్లో మాత్రం రెండు వేల తొమ్మిది నుంచి బీజేపీదే పైచేయి. గత రెండు ఎన్నికల్లో నాలుగు సీట్లను బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈసారి హ్యాట్రిక్పై కన్నేసింది. పదేళ్లుగా ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవలేని రికార్డును ఎలాగైనా మెరుగుపరుచుకోవాలని కాంగ్రెస్ పట్టుదలగా ఉంది. సుఖ్విందర్ సింగ్ సుఖు సీఎంగా పగ్గాలు చేపట్టిన నాటి నుంచే రాష్ట్ర కాంగ్రెస్లో అసంతృప్తి సెగలు మొదలయ్యాయి. ఇటీవలి రాజ్యసభ ఎన్నికలు దీనికి మరింత ఆజ్యం పోశాయి. కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిన హర్ష్ మహాజన్ను బలం లేకపోయినా బీజేపీ రాజ్యసభ పోటీలో నిలిపింది. ముగ్గురు స్వతంత్రులతో పాటు ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనూహ్యంగా బీజేపీకి ఓటేయడంతో హర్ష్ మహాజన్కు కాంగ్రెస్ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వీకి సమానంగా ముప్పై నాలుగు ఓట్లు వచ్చాయి. లాటరీలో హర్ష్ మహాజన్కే విజయం వరించింది. స్వతంత్ర ఎమ్మెల్యేలు ముగ్గురు ఇప్పటికే బీజేపీలో చేరారు. ఆరుగురు కాంగ్రెస్ రెబెల్ ఎమ్మెల్యేలు కూడా తాజాగా కాషాయ కండువ కప్పుకున్నారు. దాంతో ప్రస్తుతం కాంగ్రెస్ బలం ముప్పై నాలుగు పడిపోయి రాష్ట్ర ప్రభుత్వం సంక్షోభంలో ఉంది. బీజేపీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఉంది. రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటేసిన ఆరుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడింది. దాంతో ఈ ఆరు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి.
తాజా రాజకీయ సంక్షోభం నేపథ్యంలో నాలుగు లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఆరు అసెంబ్లీ సీట్ల ఉప ఎన్నికలు కాంగ్రెస్కు విషమ పరీక్షగా మారాయి. ఎమ్మెల్యే సీట్లు బీజేపీ పరమైతే రాష్ట్రంలో బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకుంటుంది. రామమందిరం, హిందుత్వ, అభివృద్ధి నినాదాలతో బీజేపీ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. ధరల పెరుగుదల, నిరుద్యోగం, సామాజిక న్యాయం, సంక్షేమం వంటి సమస్యలను కాంగ్రెస్ ప్రచారం చేస్తోంది. ఇక లోక్సభ ఎన్నికల విషయానికి వస్తే రాష్ట్రంలో కీలక నియోజకవర్గమైన హమీర్పూర్ నుంచి రాజ్పుత్ సామాజిక వర్గానికి చెందిన కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ఐదోసారి ఎంపీగా బరిలోకి దిగుతున్నారు. ఐదోసారి విన్నింగ్ షాట్ కొట్టాలని ఉవ్విల్లూరుతున్నారు ఈ క్రీడా శాఖ మంత్రి. ఇక మండి స్థానంలో బాలీవుడ్ నటి కంగనా రనౌత్ బీజేపీ తరపున రాజకీయ అరంగేట్రం చేస్తున్నారు. ఈ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున రాజవంశీయుడు, మాజీ సీఎం వీరభద్ర సింగ్ కుమారుడు విక్రమాదిత్య సింగ్ పోటీలో ఉన్నారు. సిమ్లాను ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా ప్రకటించడంతో ఇక్కడ కూడా పోటీ ఆసక్తికరంగా మారింది. పర్యాటక స్వర్గధామమైన హిమాచల్లో ఓటర్ల మూడ్ ఒక్కో ఎన్నికల్లో ఒక్కోలా మారుతుంటుంది. కాంగ్రెస్, బీజేపీలే ఇక్కడ నువ్వా నేనా అంటూ తలపడుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో లోక్సభ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన బీజేపీ రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పూర్తి మెజారిటీతో అధికారాన్ని దక్కించుకుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనూ మరోసారి క్లీన్ స్వీప్ చేసింది. కానీ రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఓటర్లు కాంగ్రెస్కు పట్టం కట్టారు. అరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ నలభై చోట్ల నెగ్గి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ ఎన్నికలతో రాష్ట్రంలోనూ అధికారం మారే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. Bureau report, Doordarshan news.